నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ హార్ట్ అసోసియేషన్ నిర్వహించిన ఒక అధ్యయనంలో కువైట్లో గుండె జబ్బులు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి కీలక విషయాలు వెల్లడించింది. మే పదహైదు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు పదహైదు నెలల కాలంలో కువైట్లోని హార్ట్ అసోసియేషన్ సర్వే నిర్వహించింది. ఇందులో మొత్తం ఏడు వేల ఆరు వందల గుండెపోటు కేసులు నమోదయ్యాయని చెప్పి ఐదు వేల మూడు వందల తొంభై ఆరు మంది ప్రవాసులు ఉన్నారని చెప్పి గుండె జబ్బులు వచ్చేవారిలో డెబ్బై ఒక్క శాతం మంది ప్రవాసులు ఉన్నారు. మిగిలిన రెండు వేల రెండు వందల ఆరు మంది కువైట్ జాతీయులు ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. ఈ కేసులలో మరణాల రేటు ఒకటి పాయింట్ తొమ్మిది శాతంగా ఉందని చెప్పేసి ప్రపంచ సగటుతో ఇది సమానంగా ఉంది. బాధితుల్లో ఎనభై రెండు కేసులు పురుషులు, ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది పురుషులు ఉంటే మహిళలు పద్దెనిమిది శాతం మంది, పదమూడు వందల అరవై మూడు మంది గుండెపోటు వచ్చిందని చెప్పి నలభై మూడు శాతం మంది రోగులు ధూమపానం చేసేవారని చెప్పి పదమూడు శాతం మంది ధూమపానం మానేసిన వారిలో గుండెపోట్లు వస్తూ ఉన్నాయని చెప్పి అధ్యయనం తెలిపింది. గుండెపోటుకు గురైన వారిలో సగానికి పైగా మధుమేహంతో షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉండగా బాధితుల సగటు వయసు యాభై ఆరు సంవత్సరాలుగా ఉందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.